సో అది ఈరోజు ఏపీ అసెంబ్లీలో కామినేని శ్రీనివాస్ కి అలాగే బాలకృష్ణకి మధ్య జరిగిన ఒక సంభాషణ కాస్త ఇప్పుడు ఎక్కడో అమెరికాలో ఉన్న Chiranjeevi వివరణ ఇచ్చుకునే వరకు వెళ్ళింది. ఆ స్థాయిలో మాటల మంటలు పేలాయి. అయితే బాలకృష్ణ ఈ అంశంపై చాలా హాట్ హాట్ గా స్పందించినప్పటికీ Chiranjeevi మాత్రం చాలా కూల్ గా అసలు అక్కడ ఏం జరిగింది, ఆ రోజు మేము ఏం చేసాం, ఏం మాట్లాడాం, అలా మాట్లాడటం వల్ల ఇండస్ట్రీకి ఏం జరిగింది, ఆ రోజు తనతో ఎవరెవరు వచ్చి మాట్లాడారు, ఆ రోజు తను ఎవరితో మాట్లాడటానికి ప్రయత్నించాను, ఇలా ప్రతి విషయం కూడా పూసగుచ్చినట్లుగా ఈ పత్రికా ప్రకటనలో Chiranjeevi చెప్తున్న విషయం మనకు అర్థమవుతోంది. సో అసెంబ్లీలో బాలకృష్ణ వ్యాఖ్యలపై స్పందించారు Chiranjeevi. బాలకృష్ణ ఒకంత వ్యంగ్యంగా మాట్లాడటం నేను టీవీలో చూసా అంటూ ఆ పత్రికా ప్రకటనలో రాసుకొచ్చారు. నా పేరు ప్రస్తావనకి వచ్చింది కాబట్టి వివరణిస్తున్నా, ఒకవేళ ఆయన పేరు వచ్చుండకపోతే ఆయన ఈరోజు ఇంత వివరణ ఇవ్వాల్సిన అవసరం కూడా వచ్చేది కాదు. సో టిక్కెట్ల ధరల పెంపు కోసం ప్రభుత్వంతో తను వెళ్లి మాట్లాడాలని, ఒక ఇండస్ట్రీ పెద్దగా తనని వెళ్లి మాట్లాడాలంటూ కొంతమంది నిర్మాతలు, దర్శకులు నా దగ్గరికి వచ్చి నన్ను రిక్వెస్ట్ చేశారు. సో వాళ్ల సూచన మేరకు అప్పటి మంత్రి పేర్ని నానితో Chiranjeevi ఫోన్లో మాట్లాడినట్లుగా చెప్పారు. అండ్ తర్వాత పేర్ని నాని తనని జగన్ Chiranjeevi ని లంచ్ కి ఆహ్వానించినట్లుగా చెప్పారు. అలాగే జగన్ ఆహ్వానం మేరకే ఆయన నివాసానికి వెళ్ళాం, నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, నాకు ఎలాంటి అవమానం జరగలేదు, నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు Chiranjeevi. సినీ పరిశ్రమ ఇబ్బందులన్నీ కూడా అప్పటి ముఖ్యమంత్రి జగన్ కి నేను వివరించాను, మీరు కొంచెం టైం ఇస్తే అందరం కలిసి వస్తామని కూడా Chiranjeevi జగన్ కి చెప్పినట్టుగా చెప్పారు. అండ్ కోవిడ్ వల్ల ఒక 5-6 రావాలని Chiranjeevi కి అప్పటి మంత్రి పేర్ని నాని చెప్పినట్టుగా తెలుస్తోంది. అయితే తాము ఒక 10 మంది వస్తామని చెప్పడంతో జగన్ సరే అన్నారని చెప్పారు. అదే టైంలో ఎవరైతే తన దగ్గరకు వచ్చి ఇలా ఇండస్ట్రీకి సంబంధించిన సమస్యల్ని ఏపీ సీఎం దృష్టికి తీసుకోవాలని అడిగారో ఆ టైంలో వెళ్దాం అనుకున్న సమయంలో మేము బాలకృష్ణకి కూడా ఫోన్ చేశాము. ఆయన్ని కూడా ఒక ఇండస్ట్రీ పెద్దగా మేము భావించి ఆయనను కూడా తీసుకువెళదామని, అందరం కలిసి వెళ్దామని బాలకృష్ణను సంప్రదించేందుకు మేము ట్రై చేస్తే బాలకృష్ణ ఫోన్లోకి అందుబాటులోకి రాలేదు. ఈ విషయాన్ని కూడా Chiranjeevi ప్రస్తావించారు. అండ్ నారాయణమూర్తి సహా ఇంకొందరం కలిసి ఒక స్పెషల్ ఫ్లైట్ ని ఏర్పాటు చేసుకుని అందరూ కూడా ఏపీకి వెళ్లి అప్పుడు ముఖ్యమంత్రి జగన్ ని కలిసాం. సినిమా పరిశ్రమ ఇబ్బందులన్నీ కూడా జగన్ కి వివరించాం, సినీ పరిశ్రమకు సహకారం అందించాలని కోరామని చెప్పారు Chiranjeevi. అండ్ నా చొరవ వల్లే టిక్కెట్ల ధరల పెంపుకు అప్పటి సీఎం అంగీకరించారు. అండ్ దీనికి సమావేశంలో ఎవరైతే తనతో పాటు ఉన్నారో వీళ్ళందరూ కూడా సాక్షులే అని చెప్పారు Chiranjeevi. ప్రభుత్వ నిర్ణయం వల్లే సినీ పరిశ్రమకి మేలు జరిగింది అని కూడా చెప్పారు. అండ్ మరొక విషయాన్ని కూడా ప్రస్తావించారు, సంక్రాంతి టైంలో జరిగింది ఇది. సో నా చొరవ వల్లే, నేను అడగడం వల్లే నీ సినిమా వీరసింహారెడ్డి, నా సినిమా వాల్తేరు వీరయ్య, ఈ రెండు సినిమాలకు టికెట్ల ధరలు పెరిగాయి. నేను సీఎం అయినా సామాన్యుడినైనా నా సహజ ధోరణితోనే గౌరవం ఇచ్చిపుచ్చుకునే విధంగానే మాట్లాడతారంటూ Chiranjeevi ఈ పత్రికా ప్రకటనతో తెలియజేశారు.